Peddapalli జిల్లా కేంద్రంలో కార్మిక సంఘాల జేఏసీ ఆధ్వర్యంలో ఐటీఐ నుండి అమరవీరుల స్తూపం వద్దకు ర్యాలీ నిర్వహించి బస్టాండ్ అంబేద్కర్ కూడలి వద్ద ప్లకార్డులతో నిరసన కార్యక్రమం ఏఐటీయూసీ జిల్లా నాయకులు ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ కార్మిక హక్కులను, చట్టాలను మోడీ సర్కార్ కుదించి పారిశ్రామికవేత్తలకు కార్మికుల శ్రమను పంచిపెట్టడానికి సిద్ధమయ్యారని, సమ్మె హక్కు, పోరాడే హక్కు, కనీస వేతనాల హక్కు, సంఘాలు పెట్టుకునే హక్కు, ఉద్యోగ భద్రతా హక్కు, ఉపాధి హామీ పథకం ఇవేవి భవిష్యత్తులో లేకుండా చట్టాలు తిరిగిబడి పారిశ్రామికవేత్తలకు అనుకూలంగా మార్చాయని అన్నారు. సమ్మెలో పాల్గొంటున్న ముప్పై కోట్ల భారత కార్మిక వర్గానికి అభినందనలు తెలియజేస్తూ చట్టాలు మళ్లీ కార్మికులకు అనుకూలంగా వచ్చే వరకు పోరాడతామని తెలిపారు. ఈ కార్యక్రమంలో కడారి సునీల్, సిపెల్లి రవీందర్, రాజేశం, రత్నకుమార్, సదానందం, పూసల రమేష్ తదితరులు పాల్గొన్నారు.
కార్మిక సంఘాల ఐక్యత వర్ధిల్లాలి. కార్మిక సంఘాల ఐక్యత వర్ధిల్లాలి. కార్మిక సంఘాల ఐక్యత వర్ధిల్లాలి. కార్మిక సంఘాల ఐక్యత. కేంద్ర ప్రభుత్వం నుండి మున్సిపల్ కార్మికుల సమస్యలు పరిష్కరించాలి. గ్రామ పంచాయతీ కార్మికుల సమస్యలు. ఈరోజు దేశవ్యాప్త సమ్మె సందర్భంగా కార్మిక సంఘాల జేఏసీ ఆధ్వర్యంలో పెద్దపల్లి జిల్లా కేంద్రంలో ర్యాలీ వేసి నిరసన కార్యక్రమం చేయడం జరుగుతూ ఉంది. ఏదైతే కేంద్ర ప్రభుత్వం మూడోసారి అధికారంలోకి వచ్చిన తర్వాత నాలుగు లేబర్ కోడ్లను తీసుకొచ్చి ఈరోజు కార్మిక వ్యతిరేక విధానాలకు అవలంబించే ప్రయత్నాలు చేస్తూ ఉంది. ఈరోజు నలభై నాలుగు చట్టాలను నాలుగు లేబర్ కోడ్లుగా మార్చి ఈరోజు కార్మికులకు వాళ్ళ కనీస వేతనం అడిగే సందర్భం లేకుండా, వాళ్ళు కనీసం ఏ సమ్మె హక్కు లేకుండా కూడా చేసే ప్రయత్నాలు ఈరోజు కేంద్ర ప్రభుత్వం చేస్తూ ఉంది. ఇప్పటికే కేంద్ర ప్రభుత్వం పార్లమెంటులో అమలు ఆమోదం కూడా తీసుకున్నది. రేపు ఏప్రిల్ ఏప్రిల్ ఒకటో తారీఖు నుంచి అమలు చేస్తామని చెప్తా ఉంది. ఈ నాలుగు లేబర్ కోడ్లు ఇట్లా అమలు అయితే ఈరోజు పని పని గంటలు ఎనిమిది గంటల పని పన్నెండు గంటలు అవుతుంది. అదేవిధంగా ఈరోజు సమ్మె హక్కు లేకుండా పోతుంది. అదేవిధంగా యూనియన్లు పెట్టుకునే హక్కు కూడా లేకుండా పోతుంది. యూనియన్ రిజిస్ట్రేషన్ చేయరు. రేపు ఏదన్నా కావాలని చెప్పేసి అడుగు అడగడానికి వెళ్తే నువ్వు ఎందుకు కష్టం అని చెప్పేసి కఠినమైన చట్టాలను కూడా వాళ్ళ మీద కేసులు పెట్టే విధంగా కూడా ఈ లేబర్ కోడ్లలో చేసినటువంటి సందర్భం ఉంది.
దేశవ్యాప్తంగా ఈరోజు నరేంద్ర మోడీ ప్రభుత్వానికి వ్యతిరేకంగా నరేంద్ర మోడీ ప్రభుత్వం అనుసరిస్తున్నటువంటి విధానాలను వ్యతిరేకిస్తూ దేశవ్యాప్తంగా ఈరోజు ముప్పై కోట్ల మంది కార్మికులు, ఉద్యోగులు, రైతులు పెద్ద ఎత్తున రోడ్ల మీదకి వచ్చి కంపెనీలు, కార్ఖానాలు, పరిశ్రమలు అన్ని అడ్డాలు బంద్ చేసుకొని ఇలా రోడ్ల మీదకి వచ్చి నరేంద్ర మోడీ అనుసరిస్తున్నటువంటి కార్మిక, ఉద్యోగ, రైతు వ్యతిరేక విధానాలను నిరసిస్తూ ఇలా రోడ్ల మీదకి వచ్చి ఆందోళన కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు.
ఇవాళ మొత్తం భారతదేశ వ్యాప్తంగా కార్మికులు సమ్మె చేస్తూ ఉన్నారు. ఈ సమ్మె పన్నెండు సంవత్సరాల భారత ప్రభుత్వానికి, నరేంద్ర మోడీ ప్రభుత్వానికి ఇది పన్నెండవ సమ్మె. పన్నెండు సంవత్సరాల పరిపాలనలో పన్నెండవ సమ్మె కొనసాగుతూ ఉందంటే ఇది ఎంత తీవ్రంగా కార్మిక వ్యతిరేక విధానాలు, రైతు వ్యతిరేక.